నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. రానున్న లోక్సభ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంటుందని పార్లమెంట్ సాక్షిగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ టార్గెట్ని రీచ్ అయ్యేందుకు బీజేపీ నేతలు సమాయత్తమవుతున్నారు. దేశంలో మూడు వందల డెబ్బై సీట్ల టార్గెట్ పెట్టుకుంటే తెలంగాణలో ఉన్న పదిహేడు ఎంపీ స్థానాలకు పదిహేడు కైవసం చేసుకోవాలని తెలంగాణ బీజేపీ నేతలు ఇప్పటి నుంచే ప్రచారంలో తలమునకలై ఉన్నారు. ఈ నేపథ్యంలోనే టార్గెట్ ఫిక్స్ చేసిన ప్రధాని నరేంద్ర మోడీ మార్చి నాలుగు ఐదు తేదీల్లో ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో పర్యటించేందుకు రాబోతున్నాడు. వాస్తవానికి నాలుగో తేదీ నాడు మార్చిన హోంమంత్రి అమిత్ షా రావాలి, కానీ ప్రధాని పర్యటన నేపథ్యంలో ఆయన పర్యటన రద్దయినట్టు సమాచారం. అంటే ఏంటి, తెలంగాణ ఏపీలు బీజేపీ వాళ్ళకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే గుర్తొస్తాయి. మీరు గమనించండి, గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు కానివ్వండి, అది ఉప ఎన్నికలప్పుడు కానివ్వండి, బీజేపీ జాతీయ స్థాయి నాయకులు రంగంలోకి దిగి ప్రచారం చేశారు. సాధించిన ఫలితం శూన్యమే. ఎప్పుడో గత పార్లమెంట్ ఎన్నికలప్పుడు పసుపు బోర్డు హామీ ఇచ్చిండు బీజేపీ ఎంపీ, అది రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయనగా ఇటీవల ప్రధాని ప్రకటించిన సంగతి తెలిసింది. అంటే తెలంగాణ మీద కానివ్వండి, బీజేపీ ఏపీ మీద కానివ్వండి, బీజేపీకి ఉన్నది ప్రేమ కాదు. కేవలం ఎలక్షన్స్లో సీట్ల కోసం, ఓట్ల కోసం మాత్రమే వాళ్ళు ఏది రాష్ట్రాలకు వచ్చి పర్యటిస్తున్నారు. ఉత్తప్పుడు మాత్రం రావటం లేదు. అంటే ఏదో విధంగా దక్షిణాది రాష్ట్రాల్లో బాగా వెయ్యాలి అనేది బీజేపీ ధ్యేయం. అందులో తెలుగు రాష్ట్రాల్లో బాగా వేసేందుకు అది విపరీతమైన కృషి చేస్తుంది. గతంలో తెలంగాణలో బీజేపీకి మంచి పట్టుండే, ఎంపీ స్థానాలు ఉండేవి. కానీ ఇప్పుడు అది తగ్గుతూ వచ్చింది. తిరిగి ఆ పునర్వైభవమే కాదు, తెలంగాణలో కూడా పైచేయి సాధించాలి, ఏపీలో కూడా పైచేయి సాధించాలనే తపన మాత్రం బీజేపీలో కనిపిస్తుంది తప్ప ఏపీని తెలంగాణని బాగు చేయాలనే ఆలోచన బీజేపీ నేతలకు ఉందా అనే ప్రశ్న మాత్రం ఇక్కడ ఉత్పన్నం అవుతుంది.